కాంగ్రెస్ నా కొడుకులు, కాంగ్రెస్ నా కొడుకులుగా బాగా బలిసి నాటకాలు చేస్తా ఉన్నాడు ఒక్కొక్కడు. రెండు సంవత్సరాలు కౌంట్ లెక్క పెట్టుకోండి అని చెప్తా ఉన్నా బిడ్డ. మీకు ఇంతకు ముందే మర్యాదగా చెప్పినావు, ఇప్పుడు చెప్తా నేను. నా కొడుకులు ఎవడో మొత్తం వీడియో కూడా తీయించిన మొత్తం మీ అరవై ఆరు వీడియోలు ఉంటే ఒక్కొక్క నా కొడుకులు గుద్దంత బాగా దింగేసి చెప్పి నేను నిద్రపోను, రేగా కాంతారావు కాదు అని చెప్పి చెప్తా ఉన్నా.
పోతే రేగా కాంతారావు గారు మాట్లాడిన మాటలు, ఈరోజు ఆయన ఒక టీచర్గా అతని యొక్క జీవితాన్ని ప్రారంభ క్రమంలో అతను ఒక విద్యను బోధించిన ఒక టీచర్ అయి ఉండి రెండు పర్యాయాలు శాసనసభ్యులుగా రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడి ఈ పినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆదివాసీలను మరియు ఇతర కమ్యూనిటీలందరినీ కూడా పరిపాలించినటువంటి ఒక గొప్ప వ్యక్తి, రాజ్యాంగబద్ధంగా పరిపాలిస్తా ప్రజలందరికీ కూడా న్యాయబద్ధంగా క్రమశిక్షణతో కలిగినటువంటి పరిపాలన ఇస్తా అని రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసినటువంటి వ్యక్తి ఈరోజు అధికారం కోల్పోయి వాళ్ళ నాయకుడిని సిట్ ఎంక్వైరీకి పిలిచినప్పుడు ఈ విధంగా ఒక అదుపు తప్పి ఈ విధమైనటువంటి దూషించడం, భాష మాట్లాడడం అనేది మాత్రం చాలా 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 ఖండించదగ్గ విషయం. ఇది కరెక్ట్ కాదు సార్. మీలాంటి వ్యక్తులు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడి పరిపాలించినటువంటి మీలాంటి వాళ్ళు చాలా రాజకీయ పరివ్యక్త భాషతో మాట్లాడాలి, ఎంతో పరివ్యక్త జ్ఞానంతో మాట్లాడాలి, హుందాతనంగా ఉండాలి. అలాంటప్పుడే మీరు మీ యొక్క హుందాతనం అనేది కనపడుతుంది. తెల్ల చొక్కాలు వేసుకొని బురదలో బూరినట్టు మాట్లాడే మాటలు మాట్లాడడం వల్ల మీ హుందాతనం పెరగదు. దాన్ని అయితే చాలా వ్యతిరేకంగా మీ మీద మీ వీడియోలు వైరల్ కావచ్చు, మీ వీడియోలు చూసి నలుగురు నాలుగు రకాలుగా ఈ జెన్జీ బాయ్స్ చూసుకొని వావు మా సార్ బాగా మాట్లాడి అనుకోవచ్చులే, కానీ కాస్త రాజకీయంగా ఆలోచించిన వ్యక్తులు మీరు మాట్లాడిన మాటలను మాత్రం సమర్థించే విధంగా అయితే లేవు. ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఈ ఐదు సంవత్సరాలు ఓపిక పట్టాలి, ప్రజాస్వామ్యబద్ధంగా మీ హక్కుల్ని మీరు వినియోగించుకోవాలి, సమస్యల్ని ప్రజా సమస్యలను ముందు తీసుకురావాలి, ఖచ్చితంగా వాటిని అమలు చేయాలి, వాటిని జరగాలి. రోడ్లు బాగాలేకపోయినా వాటర్ అందని గ్రామాలు ఎన్నో ఉన్నాయి, ఆదివాసీ గ్రామాలు రోడ్లు బాగాలేవు, ఇల్లు సరిగ్గా లేవు, చాలామందికి నీరు అందట్లేదు, సరైన స్కూళ్ళు లేవు, సరైనటువంటి వసతులు లేని ఎన్నో గ్రామాలు ఆదివాసీ గూడాలు ఉన్నాయి ఈరోజు. వాటి గురించి అడగండి, వాటిని బయటికి తీసుకురండి. మీ సోషల్ మీడియా ఎంతో స్ట్రాంగ్గా ఉంది కదా, వాటిని వాటి మీద వాడండి. అంతేలేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అంటే తక్కువ స్థాయి వ్యక్తులు మాట్లాడే మాటలు మీలాగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడడం వల్ల మీరు కూడా వాళ్ళ స్థాయికి దిగిపోతారులే కానీ ఉన్నతమైన ఉచ్చ స్థాయిలోకి వెళ్ళరు సార్. దయచేసి ఈ ఒక్క విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. దయచేసి మీ కార్యకర్తలు కూడా మీ సార్ ఇలా మాట్లాడేది కేవలం మిమ్మల్ని రెచ్చగొట్టడానికే. అలా మాట్లాడి మిమ్మల్ని రెచ్చగొట్టి మిమ్మల్ని ఉసిగొలిపి మీరు సోషల్ మీడియాలో రెచ్చిపోయే విధంగా మిమ్మల్ని ఇచ్చేసి మీ మైండ్ సెట్ని ట్రై చేసి మిమ్మల్ని కూడా ఒక ట్రాప్లో దింపి మీరు కూడా ఇబ్బంది పడే విధంగా తయారు చేస్తున్నారు. దయచేసి దీన్ని అర్థం చేసుకోండి. అభిమానం, వ్యక్తి ఆరాధన ఎప్పుడూ పనిచేయదు. వ్యక్తుల కన్నా గొప్పది రాజ్యం. రాజ్యమే అన్నిటికంటే శక్తివంతమైంది. ఆ రాజ్యంలో ఉన్న లోపాలను సరిచేయాలని చెప్పేసి నాయకుడు ఎప్పుడూ ప్రయత్నించాలి. అంతేలేగాని ఆ రాజ్యాన్ని ఏలే వ్యక్తిగా నీకు ఐదు సంవత్సరాలే నీకు నీ పీరియడ్. ఈ ఐదు సంవత్సరాల లోపల నువ్వు చేసేది చేసేయాలి. అంతేలేగాని ఐదు సంవత్సరాలు నేను గెలిచిన కదా, నేనే రాజ్యాన్ని నేంత ఒక నియంతలాగా ఉంటా, నేను నియంతన కాబట్టి నన్ను అందరూ మీరు ఫాలో కావాలని చెప్పేస్తే అది ప్రజాస్వామ్యంలో నడవదు. దయచేసి దీన్ని కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాలి. ఇది నేను చెప్పొచ్చే విషయం ఏంటంటే.